Hi friends, good morning అందరికీ. ఈరోజు వచ్చేసి చెన్నై మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం. వీడియో అయితే చివరి వరకు అయితే క్లియర్ చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈరోజు తారీఖు వచ్చేసరికి 27వ తారీఖు 12వ నెల 2025 శనివారం. ఈ చెన్నై మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 డేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అనుకమ జ్యూస్ కాయలు, పొడికాయలు అవి వచ్చేసరికి 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 300 రూపాయల నుంచి 350, 400, 500, 550, 600 అయితే పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 700 నుంచి 750, 800, 900, 1050 రూపాయలు అయితే టాప్ రేటు పోతుంది. ఈ చెన్నై మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి 1100, 1300 అయితే టాప్ రేటు పోయింది ఫ్రెండ్స్. చూసారు కదా, మరిన్ని అప్డేట్ కోసం అయితే మన ఛానల్ ఫాలో చేయండి.